ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జీవకోటిని చేటి
మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ దేవి తన్నో సుదర్శన ప్రచోదయాత్ స్వాహ.
సుదర్శనాయ తన్నోమ.
నమః చక్రాయ మహాద్వారాయ.
సుదర్శనాయ తన్నోమ.
తాడేపల్లిగూడెం రామచంద్రరావుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీకృష్ణ యోగ ధ్యాన మందిరం ముందు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున దశమి బుధవారం కృష్ణ పరమాత్మకి విశేషమైనటువంటి ప్రీతికరమైన రోజున ఉదయం నుంచి కూడా శ్రీకృష్ణమూర్తి స్వామివారికి సహస్ర తులసి దళార్చనలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. ఉదయం నుంచి కూడా స్వామివారికి ఈ యొక్క సుదర్శన హోమము, దత్తాత్రేయ హోమం నిర్వహించబడుతున్నది. గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, అలాగే స్వామివారికి కలశ స్థాపన, సహస్రనామార్చనలు ఇవన్నీ పూర్తి చేసుకుని ఇప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామివారికి, సుదర్శన స్వామివారికి, శ్రీకృష్ణ పరమాత్మకి, నవగ్రహములకు ఇత్యాది దేవతలందరికీ కూడా చతుర్విధ హవనము, నాలుగు విధాలుగా హవనము చేయుచు తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతున్నది. కావున తర్వాత తదనంతరం రేపు ఆదివారం నాడు ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నామండి. చెప్తారులే.
తాడేపల్లిగూడెం రామచంద్రపేటలో ఉన్నటువంటి ఈ శ్రీకృష్ణ యోగ ధ్యాన మందిరంలో శ్రీకృష్ణాష్టమి వేడుక సందర్భంగా రేపు ఈ రోజున సుదర్శన హోమం జరుగుతుందని మన బ్రహ్మగారు సెలవిచ్చారు. అదేవిధంగా రేపు గీతాపారాయణ కార్యక్రమం ఉంది. ఆదివారం రోజున అన్న సమారాధన కార్యక్రమం ఉంది. శుక్రవారం నాడు పుష్పోత్సవం జరుగుతుంది స్వామివారికి. స్వామి కారణం అంచేత యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమాలకి ఇచ్చేసి భగవంతుడి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా కన్నెగుండ.